కలువాయి మండలాన్ని నెల్లూరు జిల్లా నుంచి తొలగించి తిరుపతి జిల్లాలో కలపడాన్ని నిరసిస్తూ మండల యువత అన్ని ప్రభుత్వ మరియు ప్రైవేటు పాఠశాల విద్యార్థులు వ్యాపారస్తులు రైతులు పాల్గొని బస్టాండ్ సెంటర్ నందు భారీ వర్షాన్ని సైతం లెక్క చేయకుండా మానవహారంగా ఏర్పాటు చేసి నెల్లూరు జిల్లా నుంచి కలువాయి మండలాన్ని తొలగించడం వల్ల కలిగే నష్టాల యువత అందరికీ అర్థమయ్యే విధంగా తెలిపారు అనంతరం ఎక్కడి నుంచి దాదాపు వెయ్యి మందికి పైగా భారీగా ర్యాలీగా తహసీల్దార్ కార్యాలయం వరకు వెళ్లి ఎంఆర్ఓకి కి అందజేశారు అనంతరం వారు మాట్లాడుతూ ప్రస్తుతం కలువ్ మండలం ఆత్మకూరు డివిజన్ లో ఉంది అది ఇక్కడి నుంచి నలభై కిలోమీటర్ల దూరంలో మాత్రమే ఉంది అలాగే నెల్లూరు జిల్లా అరవై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంది కానీ ఇప్పుడు తిరుపతి జిల్లాలోకి మార్చడం వల్ల గూడూరు డివిజన్ లోకి అవుతుంది అక్కడికి వెళ్లాలంటే దాదాపు డెబ్బై ఐదు కిలోమీటర్లు అలాగే జిల్లా కేంద్రానికి వెళ్లాలంటే నూట యాభై కిలోమీటర్లు ఉంటుందని దీనివల్ల రైతులు విద్యార్థులు వ్యాపారస్తులు ఉద్యోగస్తులు సామాన్య ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని తెలిపారు ఈ కార్యక్రమంలో భారీగా యువత విద్యార్థులు వ్యాపారస్తులు భారీగా పాల్గొన్నారు నా పేరు నరేష్ అరువాయి మండలం జయశ్రీ నుంచి మాట్లాడుతున్నాను అమరజీవి పొట్టి శ్రీరాములు గారి త్యాగాన్ని ఆయన ఆత్మ బలిదానాన్ని నిలబడిన తర్వాత ఆయన ఆత్మ బలిదానం మీద నిలబడిన జిల్లా నెల్లూరు జిల్లా ఈ రాష్ట్రం ఈ రాష్ట్రాన్ని మొక్కలు చేశారు అనంతరం ఈ జిల్లాని మొక్కలు చేస్తున్నారు వెంకటగిరిని తిరుపతి జిల్లాలో కలుపుకున్నారు ఎమ్మెల్యే గారు నమస్కారం మీకు హృదయపూర్వక నమస్కారం అండి మా మండలాన్ని ఎందుకు సార్ మా మండలం ఏం పాపం చేసింది సార్ మీకు మాకు నూట నలభై కిలోమీటర్ల దూరం ఏంది సార్ మీ మీకు దగ్గరగా ఉందని మీరు వెంకటగిరి దగ్గర దూరం వెళ్ళారు దగ్గరికి వెళ్ళారు మేము నూట నలభై కిలోమీటర్లు ప్రయాణించాలా ఒక కలెక్టర్ అర్జీ చేయాలంటే ఎప్పటికే మీ గారికి రావాలంటే తొంభై కిలోమీటర్ ట్రావెల్ చేయాల్సి వస్తుంది సామాన్య ప్రజలు మిమ్మల్ని వచ్చి కలిసే పరిస్థితి లేదు ఇప్పుడు మాకు న్యాయం చేయండి అయ్యా అనగాని సత్యప్రసాద్ గారు వంగలపూడి అనిత గారు మంత్రి నారాయణ నారాయణ గారు నాదెల మనోహర్ గారు నారా లోకేష్ గారు మీ అందరికీ పేరు పేరున మా కరువాయి మండల ప్రజల తరఫున శిరస నుంచి నమస్కరిస్తున్నాం మా మండలాన్ని విభజించొద్దు మా మండలాన్ని ఆత్మకూరు పరిధిలో ఉంచండి మా మండలాన్ని ఆత్మకూరు డివిజన్లోనే ఉంచండి నెల్లూరు జిల్లాలోనే ఉంచండి మేము నెల్లూరు జిల్లాలోనే కొనసాగుతాం అమరజీవి పొట్టిసిన వాళ్ళు బిడ్డగా నేను ఇప్పుడు చెప్తున్నా జేఏసీ తరఫున ఈ ఈరోజు జస్ట్ మానవహారం ర్యాలీ నిర్వహించి ఎంఆర్ఓ గారికి రిప్రజెంటేషన్ ఇచ్చాం రేపటి రోజు కార్యాచరణ మార్చుకొని కలెక్టర్ గారికి వినతి పత్రం అందిస్తాం మీరు అన్నట్టు ముప్పై రోజుల గడువుని పురస్కరించుకొని మేము అందరం రేపు కలెక్టరేట్కి వెళ్ళి అక్కడ కలెక్టర్ గారికి మా అర్జీని మేము అందిస్తాం అనంతరం నారాయణ గారిని కలిసే ప్రయత్నం చేస్తున్నాం వీలైతే పవన్ కళ్యాణ్ గారిని కలిసే ప్రయత్నం చేస్తాం అయ్యా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు దయ ఉంచి మా మండలాన్ని దయ ఉంచి మా మండలాన్ని మాకు ఆత్మకూరు డివిజన్లో ఉంచి నెల్లూరు జిల్లాలోనే మమ్మల్ని కొనసాగించేటట్టు చేయండి సార్ మీరంటే మాకు ప్రాణం సార్ మీరు నడిచిన నర్తకి సెంటరు మీరు నడిచిన నెల్లూరు జిల్లా మిమ్మల్ని వదిలి మేము ఆడిగిపోతాం సార్ మీతో ఉన్న మాకున్న అనుబంధం అలాంటిది సార్ దాన్ని మేము నెల్లూరు జిల్లాలోనే మా వ్యాపారాలు అయితే మా రైతు సంఘాలు అయితేనే ప్రతి ఒక్కరూ కూడా నెల్లూరుకు అనుబంధం అయ్యే ఉన్నాం సార్ దయ ఉంచి మమ్మల్ని నెల్లూరు నుంచి దూరం చేయొద్దయ్యా ఇది మనస్ఫూర్తిగా కలువాయి మండల ప్రజల తరఫున నేను వీళ్ళందరి గుంతయ్యి నేను మీ అందరికీ తెలియజేస్తున్నాను జై సేవ్ కలవాయ్ కలవాయ్ కలవ్ కలవాయి కలవ దేవ్ నెల్లూరు జిల్లా తిరుపతి జిల్లా ఉద్దురాము తిరుపతి జిల్లావుద్దాం జిల్లా ఈరోజు కలువాయి మండలాన్ని తిరుపతి చేర్చినందువలన నిరసనగా అన్ని స్కూళ్ళు విద్యార్థి విద్యార్థులు యువత మరియు అన్ని వ్యాపారస్తులు అందరూ రావడం జరిగినది ముఖ్యంగా మన మండలాన్ని మన రాపూరు సైదాపురం మండలాన్ని చేర్చడంలో రాజకీయ నాయకులు స్వార్థం ఉన్నది కేవలం శాండు మైను దానికోసమే చేర్చారు దీన్ని మనం చాలా ఎదుర్కోవాల్సి వస్తుంది ఈ విధ ఈరోజు ఏ విధంగా తీసేసామో భవిష్యత్తులో కూడా భారీ ఎత్తున చేస్తేనే మన మండలం మన జిల్లాలోనే ఉంటుంది మన జిల్లా అంటే ఎస్పీఎస్ ఎస్పీఎస్ఆర్ జిల్లా పొట్టి శ్రీరాములు గారు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కోసం మన జిల్లా నుంచి చేసి అమ్మరుడు అయినాడు అదేవిధంగా మనం కూడా కొంతమంది దాని తేగ త్యాగానికి సిద్ధం కావాలి సిద్ధమైతేనే మన కలవై మండలం మన నెల్లూరు జిల్లాలో ఉంటుంది దయచేసి అందరూ భవిష్యత్తులో కూడా పాల్గొంటున్నట్టు కోరుచున్నాం